13వ వార్డులో ముగ్గులు నిర్వహించారు. ఈ పోటీలో పాల్గొన్న వారందరికీ కూడా ప్రైజులు ఇస్తారు.
మూడో పేరు కూడా సిద్ధంగా ఉండాలి, స్వాతి. అదేవిధంగా నాలుగో పేరు వరుసలో ఉన్న హేమ జ్వాల. వరుసలో ఉన్న వారి పేరు వైష్ణవి కుమారి. ఆరో పేరు వరుసలో ఉన్న వారి పేరు నెక్స్ట్ వరుస ఏడో నెంబర్ జ్ఞానేశ్వరి. బహుమతిని తీసుకోవడానికి కావ్య, శిరీష. నెక్స్ట్ శిరీష. నెక్స్ట్ నవ్య. నవ్య. అదేవిధంగా నవ్యకు సహకరించిన ముగ్గుల కార్యక్రమంలో తమ యొక్క నెక్స్ట్ పేరు, నెక్స్ట్ పేరు దేవికి విమల గారు. నెక్స్ట్ పూలమ్మ. మీ పేరు? Next Pulamma, B Rajani, Sneha, Mounika. Next Shweta. Next పేరు అత్విక, అరుణ పండు. పేరు శివాని, సన్ను మోక్షాశ్రీ. నెక్స్ట్ అనన్య. నెక్స్ట్ పేరు భూమిజా. నెక్స్ట్ గుణ. ఓకే, నయం నిషా.
పోటీలు ఎంతో స్ఫూర్తినిస్తాయి. అంతేకాదు మన పండుగ సంప్రదాయం కూడా. ముగ్గుల పోటీలో పాల్గొన్న అందరికీ విషయం చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.